Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయి గణేష్ ఫంక్షన్ హాల్లో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం చైతన్య సదస్సు నిర్వహించారు. అన్ని గ్రామాల నుండి సొసైటీ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా జిల్లా కార్యదర్శి ఆదిపురం రాఘవన్న, జిల్లా అధ్యక్షులు దెయ్యాల నరసింహ, మండల కార్యదర్శి బుగ్గ చంద్రమౌళి, కొండ శ్రీశైలం పాల్గొని వలిగొండ మండలం గొర్రెల మేకల పెంపకందారుల సంఘం అధ్యక్షునిగా నాతెళ్లగూడెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ఉలిపి మల్లేశాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వారితో పాటు కమిటీ సభ్యులను కూడా ప్రకటించారు. సంఘం నాయకులు మాట్లాడుతూ గొర్రెల మేకల పెంపకందారుల సభ్యులకు ఐడి కార్డులు, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, పెంపకందారులకు బ్యాంకు లోను సబ్సిడీతో ఏర్పాటు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ప్రోత్సాహం కల్పించాలని మాట్లాడారు. కార్యక్రమంలో సంఘం సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకులు అంటే ఇతర సంఘాలకు, రాజకీయ పార్టీలకు అయితేనేమో రాష్ట్ర నాయకులు వచ్చి రాజకీయాలు మాట్లాడవచ్చు. కానీ మన సంఘానికి రాజకీయాలు మాట్లాడితే కాదు. ఇక్కడ దాకా రావడం ఎందుకంటే అసలు లోకల్గా ఏం సమస్యలు అనేది తెలుసుకోవడం కోసమే రావడం. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ దగ్గర ఏమేమి డిమాండ్లు పెట్టాలి అనుకున్నప్పుడు నా మనసులో తోచినాయి మేము అనుకునే పెట్టామనుకో అప్పుడు సరిగా రీచ్ కాదు కింది దాకా. కానీ కింద ఒరిజినల్గా ఏమి ఇబ్బందులు పడతాను అనేది తెలిస్తే తప్ప ప్రభుత్వాన్ని డిమాండ్ల రూపంలో పెట్టడానికి అవకాశం ఉండదు. అది ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రూపంలో స్థానికంగా కొన్ని సమస్యలు ఉంటా ఉంటాయి. ఇప్పుడు మీరు మాట్లాడిన దాంట్లో చాలా ముఖ్యమైన విషయాలు చెప్పిండ్రు. ఇందులో ఎక్కడ లేనటువంటి కొత్త సమస్యలు కూడా కొన్ని ఉంటాయి. ఉదాహరణ, ఇక్కడ మూసీ నది ఉంది. మూసీ నది పరివాహక ప్రాంత గ్రామాలలో ఇందాక ఎవరు మన గోకారం వాళ్ళు చెప్పిండ్రు, మూసీ నది పరివాహక ప్రాంతం కాబట్టి అక్కడ మాకు గొర్రెలకు అదనంగా రోగాలు వస్తున్నాయి, అది ట్రీట్మెంట్ అందట్లేదు, డాక్టర్లు రావట్లేదు. ఇది ఒక ప్రత్యేక సమస్య. మిగతా ప్రాంతాలకి ఆ మురుగునీరు ఉండదు, రోగాలు రావు. కాబట్టి ఇప్పుడు దొంగతనాలు, గొర్రెల దొంగతనాలు జరిగేది కూడా హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలలోనే ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అంటే మిగతా ప్రాంతాల్లో కూడా జరుగుతాయి కానీ తక్కువ, మిగతా ప్రాంతాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువ. మేడ్చల్, రంగారెడ్డి, ఈ నల్గొండ, రంగారెడ్డి, ఈ జిల్లా, భువనగిరి ఈ ప్రాంతాలలోనే ఎక్కువ జరుగుతాయి. ఎందుకు? సిటీ అవుట్స్కట్లో ఉంటాయి కాబట్టి వెంటనే వాటి రూట్లు కూడా ఛానల్ కరెక్ట్ ఉంటుంది కాబట్టి వేసుకొని పోవడం, దొరకకుండా పోవడానికి ఆస్కారం ఎక్కువ. ఇట్లాంటి ప్రత్యేకమైన సమస్యలు కూడా ఈ ప్రాంతానికి ఉంటా ఉంటాయి. ఇంకోటి ఏంటంటే మన కరపత్రంలో రాసింది, మిగతా ప్రాంతాల కంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ ఈ దసరా రోజు జనగాంలో వాళ్ళు ఒక దగ్గర పెట్టుకొని, మంద పెట్టుకొని అక్కడే ఉన్నారు. వాళ్ళు ఈ గోడ అవతల వాళ్ళు ఉన్నారు, గోడ ఇవతల నుంచి వచ్చి ఎనిమిది గొర్రెలు ఎత్తుకుపోయారు. వాళ్ళు పోయి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ చేస్తే వాడు సీసీ కెమెరా చూసినా ఏం దొరకలేదు. అదే లోకల్ వాళ్ళైతే కొద్దిగా ఒత్తిడి ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది. అంటే ఎవరు దిక్కులేనటువంటి పరిస్థితి. ఇట్లాంటివి చాలా ఇవాళ గొర్రె కాపర్ల మీద దాడులు జరుగుతున్నాయి. మరోవైపు అటవీ అధికారుల దాడులు కూడా పెరిగినాయి. ఒకప్పుడు అడవి శాఖ భూములలో గొర్రెలు మేపుకోవడానికి పోతే ఏమి అనకపోయేది. కానీ ఇప్పుడు అడవి చుట్టూ మొత్తం పెద్ద పెద్ద కందకాలు కొట్టడం లేదా గోడలు పెట్టడం, అందులోకి పోవద్దని చెప్పి ఇట్లాంటి కొత్త రకమైన సమస్యలు. అంటే మీ ప్రాంతంలో మరి అడవి భూమి ఉందో లేదో నాకు తెలియదు, ఒకవేళ ఉంటే మాత్రం అట్లాంటి ఇబ్బందులు. ఇవన్నీ మొత్తం వృత్తి నుంచి మనల్ని దూరం చేయడానికి ఈడ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం నుంచి ఎట్లాంటి చర్యలు తీసుకోవట్లేదు. మనం ఇన్ని రోజులు కూడా ఈ 7-8 సంవత్సరాల కాలం అంతా కూడా మన పరిస్థితి అంతా ఎక్కడ తిరిగిందంటే కేసీఆర్ చుట్టూ. కేసీఆర్ చుట్టూ అంటే గొర్రెలిత్తండు కాబట్టి, కేసీఆర్ గొర్రెలిత్తంటే ఆయన ఇయ్యనన్న ప్రతిసారి ఇచ్చిన దాంట్లో మంచిగా రావట్లేదని దీని చుట్టూ కార్యక్రమాలన్నీ కూడా.
సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చిన మన రాష్ట్ర కార్యదర్శి ఉడత రవీంద్ర గారికి, అదేవిధంగా మన జిల్లా కార్యదర్శి మన మధ్యపురం రాజన్న గారికి, మండల కార్యదర్శి చంద్రమౌళి గారికి, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లా డైరెక్టర్ సూర్యనారాయణ గారికి, ఇక్కడ ఉన్న అధ్యక్షులకు, సభ్యులకు, నాయకులకు అందరికీ, మన నాతవరం సర్పంచ్ మల్లేశన్న గారికి, అందరికీ పేరు పేరున, వచ్చిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనం ఇక్కడ ఈ వలిగొండ సదస్సు పెట్టిన ఉద్దేశం ఏంటంటే, గొర్రెల మేకల పెంపకదారుల సంఘం సమస్యల మీద, ఈ సమస్యలు ఏదైతే మనకు ఉన్న సమస్యలు ఉన్నాయో, ఆ సమస్యలు తీసుకొని ఒక సదస్సు ఏర్పాటు చేసి, ఇందులో ఒక కమిటీ వేసుకొని భవిష్యత్తులో మన సమస్యల మీద పోరాడడానికి ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో మన సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. గొర్రెల మేకల పెంపకదారుల సంఘం 1995లో ఏర్పడ్డది. అప్పటి నుండి ఇప్పటి వరకు, అప్పుడు ఏర్పడ్డప్పుడు మన జిల్లా, మన ఉమ్మడి జిల్లాలో ఏర్పడి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘము గొర్రెల మేకల పెంపకదారుల సమస్యల మీద ఏర్పడ్డ సంఘం ఇది. అప్పుడు నోముల నరసింహ గౌరవాధ్యక్షునిగా ఉండి, అప్పుడు ఈ సంఘం ప్రారంభమైంది. అప్పటి నుండి చనిపోయిన గొర్రెలకు ఇన్సూరెన్స్ ఇవ్వాలని, గొర్రెల కాపర్లకు చనిపోతే, ప్రమాదంలో చనిపోతే కనీసం అప్పుడు 1 లక్ష రూపాయలు ఇవ్వాలని, పత్తి సమస్య తీసుకొని తుమ్మ చెట్లు, ప్రభుత్వ భూములలో చెట్లలో తుమ్మ చెట్లు ఉంటాయి. తుమ్మ చెట్లు ఉచితంగా తుమ్మమండ ఉచితంగా గొర్రెల కాపర్లకు, గొర్రెలు మేకలు కాసేటోళ్ళకే ఉచితంగా ఉండాలని, అదేవిధంగా బంజరు భూములు, ప్రభుత్వ భూములు గొర్రెలు మేకలు కాసుకునే వాళ్ళకు ఉచితంగా మేపుకోవాలని, ఇట్లా చాలా సమస్యలు తీసుకొని సంఘం పనిచేసిన సందర్భంగా ఒక రెండు మూడు జీవోలు గొర్రెల మేకల పెంపకదారుల సంఘం స్థాపించిన తర్వాత ఒక నాలుగు జీవోలు వచ్చినాయి. అది 559 జీవో, ప్రభుత్వ భూములలో గొర్రెలని మేకలు మేపుకోవాలని ఒక జీవో వచ్చింది విజయనాథ్ కలెక్టర్ ఉన్నప్పుడు. అదేవిధంగా 1116 జీవో ఒకటి గొర్రెల మేకల పెంపకదారుల సంఘ పోరాట ఫలితంగానే తుమ్మ చెట్లలో, ఏ ప్రభుత్వ భూములు ఎక్కడ ఉన్నా తుమ్మ మండ కొట్టుకోవాలనేది జీవో వచ్చింది, విజయనాథ్ కలెక్టర్ ఉన్నప్పుడే వచ్చింది. అదేవిధంగా 2008లో సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర సిద్దిపేటలో ప్రారంభమై మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అయి అసెంబ్లీ ముట్టడి చేస్తే ఒక జీవో వచ్చింది, 1,00,000 రూపాయలు గొర్రెల ప్రమాదవశాత్తు 1,00,000 రూపాయల స్కీమ్ వచ్చింది. అదే ఇప్పుడు కొనసాగుతుంది. గత ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని 6 లక్షలు తేవాలని మనం పెద్ద ఎత్తున కొట్లాడితే ప్రకటించారు శ్రీనివాస్ యాదవ్, మళ్ళీ దాన్ని అమలు చేయలేదు. అదే 1,00,000 రూపాయలు ప్రమాదవశాత్తు, ఎందుకంటే మనం చెట్టు
కార్యదర్శి ఉడత రవీంద్ర గారికి, అదేవిధంగా మన రాజన్న గారికి, నాతలగూడ సర్పంచ్ మల్లేశన్న గారికి, దయ్యాల నరసింహన్న గారికి, మన పులిగిల్ల అన్న గారికి, మన శ్రీశైలమన్న గారికి, చంద్రమౌళి గారికి, మరి సీనియర్ నాయకులు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మంచిగా కష్టపడుతున్న చేకూరు నరసన్న గారికి, సుంచాల కృష్ణ గారికి, మిగతా మల్గ రామన్న గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మ్యాక్సిమం నాకు తెలియని పేర్లు ఇవ్వలేవు, అందరి పేర్లు చదవడానికి లేట్ అవుతున్నది. దయచేసి ఏ ఊరికి వచ్చినా, ఊర్ల పూట వచ్చినప్పుడు ప్రతి ఊరుకు మంచిగా అభిమానించినటువంటి గొల్ల కుర్మ గొర్రెల కాపర్లందరూ కూడా ఈ వేదిక తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికి కూడా ఎన్నోసార్లు మనం మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. మీటింగ్ కూడా ఇవ్వాలంటే పనుల సీజన్ బట్టి కొన్ని అనివార్య కారణాల వల్ల రాకుండొచ్చు. ఊర్లలో ఉన్నటువంటి మన యొక్క గొర్రెల కాపర్లు కానీ గొల్ల కుర్మలు కూడా మీటింగ్ చేసినటువంటి ఈ యొక్క నాయకులు అందరూ కూడా మంచి చేసినట్టు తలుచుకుంటలే. కాకపోతే కొన్ని సమస్యల వల్ల పనుండి రాకపోవచ్చు. అందులో ఒక 1%, 2% ఏ నాకేంది అది ఒక వెలగబెట్టింది అన్నట్టు 1%, 2%. చాలా మంది కూడా 90, 98% కూడా మనం పోలేకపోయినాం. చలో పోతో లేదు, పోయి మంచిగా ఆర్గనైజ్ చేయాలనుకుంటలేం. మేము కూడా నాకు మీ అందరి గొల్ల కుర్మల ఆశీర్వాదం వలన రెండు సార్లు జిల్లా డైరెక్టర్గా ఎన్నికైనందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనము జిల్లాలో కూడా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు అందరి గొల్ల కుర్మల కృషితోని, పట్టుదలతోని, కష్టంతోని అక్కడ ఒక గొర్రె పెంపకదారుల సహకార సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా నల్గొండలో పానగల్లు రూట్లో 5 ఎకరాల ల్యాండ్ మన గవర్నమెంట్ ద్వారా తీసుకున్నాం. అక్కడి నుంచి విడిపోయాం. ఎన్నోసార్లు గవర్నమెంట్గా వదిలేసాం, మాకు సంఘం ఏర్పాటు చేయండి.
వలిగొండ పట్టణంలో వలిగొండ మండల గొర్రెల మేకల పెంపకందారుల సంఘం సదస్సు ఏర్పాటు చేసి ఒక పెంపకందారుల యొక్క సమస్యలపైన వివిధ రాష్ట్ర కార్యదర్శి గారు, అదేవిధంగా జిల్లా కార్యదర్శి గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు దయాల నరసన్న గారు, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఈ సంఘం యొక్క నాయకులు అందరూ సమావేశమై ఈ సమావేశం యొక్క సదస్సు తర్వాత సంఘంలో ఉన్నటువంటి సమస్యలను కూడా వివరించి పరిష్కరించడం గవర్నమెంట్ తీసుకోవాలనే ఉద్దేశంతో వివరించడం జరిగింది. ఈ సమావేశానంతరము ఈ యొక్క గొర్రెల మేకల పెంపకందారుల సంఘం కొత్త సంఘాన్ని ఏర్పాటు చేయుటకు ఒక ఏకగ్రీవంగా ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఈ ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి నాకు సహకరించినటువంటి రాష్ట్ర జిల్లా నాయకులు, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులందరికీ నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ గొర్రెల మేక పెంపకందారుల యొక్క సమస్యలపైన దాన్ని అవగాహన చేస్తూ, వారికి అవగాహన కల్పిస్తూ, వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, వాళ్ళ సమస్యలు పరిష్కారం కోసము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడానికి కృషి చేస్తాను. అదేవిధంగా వాటి యొక్క సమస్యల గురించి అంటే ముఖ్యంగా ప్రధానంగా గొర్రెల మేకలకు వచ్చేటువంటి రోగాలపైన స్థానికంగా ఉన్నటువంటి డాక్టర్లను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా గొర్రెల మేకల పెంపకందారులకే వాళ్ళకి మేపుకున్నటువంటి హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఈ విధంగా ఇంకా ఎన్ని సమస్యలున్నా ఈ యొక్క సమస్యలు పరిష్కరించడానికి, సంఘం యొక్క అభివృద్ధి చేయడానికి నేను శాయశక్తులా కృషి చేస్తున్నానని తెలియజేస్తున్నాను.